ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి ఇరవైవ శ్లోకం. కిరంతీమంగేభ్యః కిరణ నికురుంభామృతరసం హృది త్వామాధత్తే హిమకరశిలామూర్తిమివ యః ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరప్లుష్టాన్ దృష్ట్వా సుఖయతి సుధాధారశిరయా. ప్రతిపదార్థము: హే భగవతి, ఓ తల్లి, యహ ఏ సాధకుడు, అంగేభ్యః పాదాది సర్వ అవయవముల నుండి ప్రసరించుచున్న కిరణ కిరణముల నుండి నికురుంబ పుట్టినటువంటి అమృతరసం అమృతరసమును కీరంతీం వర్షించుచున్నదానివైన త్వాం నిన్ను హృది హృదయమునందు హిమకర శిలామూర్తిం ఇవ చంద్రకాంతమణి శిల్పము వలె ఆధత్తే ధరించుచున్నాడో అనగా మనసులో ఆ మూర్తిని నిలుపుకొని ధ్యానించుచున్నాడో, సహ అతడు సర్పాణం దర్పం సర్పముల యొక్క దర్పమును శకుంతాధిప ఇవ పక్షులకు రాజైన గరుత్మంతుని వలె శమయతి శాంతింపచేయుచున్నాడు. జ్వరప్లుష్టాన్ జ్వరము యొక్క తీవ్రతతో బాధపడుతున్న వారిని సుధాధార శిరయా అమృత శీతల దృష్ట్యా చూపుతో సుఖయతి ఆనందమును ఇచ్చుచున్నాడు అని చెప్పారు. తాత్పర్యము: తల్లి, నీ యొక్క పాదములు మొదలుకొని సర్వ అవయవముల నుండి ప్రసరించుచున్న కిరణముల సమూహము నుండి అమృతమును వర్షించుచున్న చంద్రకాంతి రమణీయ శిలామూర్తిగా నిన్ను ఏ సాధకుడు హృదయమున నిలుపుకొని ధ్యానించుచున్నాడో ఆ సాధకుడు పక్షు పక్షులకు ప్రభువైన గరుత్మంతుని వలె సర్పముల దర్పమైన విషమును శాంతింపజేయుచున్నాడు. సర్వ సర్ప విషబాధలను పోగొట్టుచున్నాడు. జ్వర తీవ్రతతో బాధపడుచున్న వారికి అమృత సమానమైన తన శీతలమైన చూపు చేతనే జ్వరబాధను తొలగించి ఆనందమును కలిగించుచున్నాడు అని చెప్పారు.
మనం పద్దెనిమిదవ శ్లోకం నుండి ఒకసారి గమనిస్తే పద్దెనిమిదవ శ్లోకంలో ఏం చెప్పారు? మీరు ప్రతిరోజు శ్రద్ధగా వినేవాళ్ళు ప్రతిరోజు ఒక శ్లోకము వినండి, ఎందుకంటే కంటిన్యూషన్ మీకు బాగా అర్థమవుతుంది. పద్ పద్దెనిమిదవ శ్లోకంలో ఏం చెప్పారంటే, ఆకాశము, భూమి మరియు సమస్తము కూడా అరుణ వర్ణముతో నిండిన దానిగా ఎవరు ధ్యానిస్తారో, అరుణవర్ణం అమ్మవారి వర్ణం అని చెప్పుకున్నాం కదా, కాబట్టి ఆ అరుణవర్ణంతో నిండిన దానిగా ఎవరైతే ధ్యానిస్తారో అతడికి ఊర్వశి మొదలైనటువంటి దేవగణికలందరూ వశ వశమవుతారు అని చెప్పారు. పంతొమ్మిదో శ్లోకంలో ఏం చెప్పారు? శ్రీచక్రంలోని బిందు స్థానంలో ముఖమును, ఆ ముఖానికి క్రింద భాగమున స్తనద్వయమును, ఆ స్తనద్వయము క్రింద పరమేశ్వరునిలో సగభాగమగు శక్తిని త్రికోణమునందు ఎవడు ధ్యానిస్తాడో అతనికి ఒక స్వర్గంలో ఉన్నటువంటి ఊర్వశి మిగతా దేవవేశ్యలే కాకుండా స్వర్గ మర్త్య పాతాళాది, అంటే స్వర్గలోకంలో ఉన్నవాళ్ళు, మర్త్యలోకం అంటే భూమి భూలోకంలో ఉన్నవాళ్ళు, పాతాళలోకం పాతాళలోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా వశమవుతారు అని చెప్పారు. ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారు? ఎవరైతే అమ్మవారి పాదములు మొదలుకొని సర్వ అవయవముల నుండి అమృత శీతల కిరణములు ప్రసరించుచున్న మూర్తిగా మనస్సులో ఎవరైతే ధ్యానిస్తారో అతనికి స్వర్గలోక మర్త్యలోక పాతాళలోకాది వాసులే కాకుండా సర్పములు సైతము వశమవుతాయి. అంటే సర్వభూతములకు పతి అవుతాడు. వాటి విషం అతని చూపు చేతనే హరించబడుతుంది అని చెప్తూ, జ్వరంతో బాధపడే వారికి అతను తన యొక్క శీతల దృష్టిచే, అంటే చూడగానే సగం బాధ తగ్గిపోయేలాగా ధైర్యమునిస్తూ భయమును నివారించి ఆనందమును ఇచ్చుచున్నాడు అని చెప్పారు. అంటే అమ్మవారిని ఒక్కొక్క రూపంలో ఆరాధించడం వలన ఒక్కొక్క ఫలితం చెప్తున్నారు. మీరు అర్థం చేసుకుంటున్నారో లేదో, ఏ ఏ రూపంలో ఆరాధిస్తే ఆ ఆరాధన యొక్క ఫలితం ఎలా ఉంటుందో మనకి ప్రతి శ్లోకంలోనూ చక్కగా శంకరాచార్యులు వివరించుకుంటూ వస్తున్నారన్నమాట. హరి ఓం.